Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? ఈరోజైతే ఈ వీడియోలో మోడల్ బ్లౌజు, అది బోట్ నెక్ బ్యాక్ నెట్ పెట్టేసి స్టిచ్ చేశానండి. అదే ఎలాగనేది ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం బోట్ నెక్ని అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటారు కదా, మనం బోట్ నెక్ హై నెక్ పెట్టేసేసి deep three hundred three and half inches పెట్టుకుంటాం కదా. అలా నార్మల్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా పాట్ నెక్కి ఎలా అయితే బాక్స్లో డ్రా చేసుకుని పాట్ నెక్ మార్కింగ్ వేసుకుంటామో సేమ్ అదే విధంగా అయితే ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి టెన్ ఇంచెస్ అండి. టెన్ ఇంచెస్కి వన్ ఇంచ్ మళ్ళీ కిందకైతే తీసుకోవాలి. ఎందుకంటే ఈ సైడు విడుతుంది చూసారా, సైడ్ విడుతు వచ్చేసి త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే బ్రాడ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి ఇలా నేను స్కాలప్ని డిజైన్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ రాంగ్ వేసాను, కింద లైన్ మీద వేసుకోవాలి. కింద లైన్ మీద వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోండి. ఇక్కడ one and half one and half inches అంటే త్రీ ఇంచెస్ విడుతు తీసుకున్నాం బాక్స్ లైను కాబట్టి ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడ మళ్ళీ ఒక పావు ఇంచు యువతలకి వేసుకుంటున్నాను చూడండి కొద్దిగా. ఇక్కడ రౌండ్ అనేది చిన్న కరువు అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇలా అయితే మార్క్ చేసుకోండి. ఇది ఒక మోడల్ అండి. ఇది ఒక నేను అయితే ఈ ఇన్స్టాలో చూశాను పిక్ని, రీల్స్లో చూస్తే ఇలా బాగుంది కదా అని చెప్పి నేను కస్టమర్కి ఈ డిజైన్ స్టిచ్చింగ్ చేస్తానంటే ఓకే చెప్పారు. ఇది కాకపోతే వాళ్ళు ఏం చెప్పారంటే ఇట్లా మిడిల్లో నెట్ పెట్టేసి స్టిచ్చింగ్ చేయమని చెప్పారు. అది ఈ మోడల్ అయితే దీన్ని ఎలా స్టిచ్చింగ్ చేయాలో మీకు క్లియర్గా అయితే ఈ వీడియోలో చూపిస్తాను, చెప్తానండి. ఓకేనా? చూడండి, పెన్నుతో ఇక్కడ ఈ మార్కింగ్ వేస్తున్నాను, పేపర్ మీద కాదండి, క్యాన్వాస్. క్యాన్వాస్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం పెట్టేసేసి మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను, మార్కింగ్ వేస్తున్నాను కదా. ఇలా ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్ చుట్టూ కూడా ఇలా వన్ ఇంచ్ తీసుకోండి సరిపోతుంది. వన్ ఇంచ్ అయితే ఇలా రౌండ్గా మార్కింగ్ వేసేసుకొని నేను వీలర్తో మార్క్ చేస్తున్నాను కదా, ఇది కటింగ్ చేయడానికి పేపర్ మీద అంటే క్యాన్వాస్ మీద మార్కర్ పడుతుంది, అందుకని చెప్పి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని కట్ చేసుకోవాలి. స్కాలప్ డిజైన్ మార్క్ చేశాను కదా, నెక్ కూడా మార్కింగ్ చేశాను కదా, ఆ నెక్ చుట్టూ కట్ చేసేసుకోవాలి.
ఈ స్కాలప్ని ఎలా మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలో అర్థమైంది కదండి. ఇక్కడ త్రీ ఇంచెస్ బాక్స్ విడ్త్ తీసుకున్నాను కాబట్టి నేను one and half inches scallop డిజైన్ని మార్క్ చేశాను. అంటే ఫోరే వచ్చినాయి లోపల కింద నెక్కి నాలుగు స్కాలప్ అయితే వచ్చినాయి కాబట్టి నేను ఇలా రెండే మార్కింగ్ వేసి కట్ చేశానండి. ఈ విధంగా అయితే మనం నెక్కి క్యాన్వాస్ కూడా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం లోపలికి స్టిచ్చింగ్ చేసి రివర్స్లో వేసుకోవాలి. అందుకని చెప్పి క్యాన్వాస్ని అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ దీన్ని లైనింగ్ మీద పెట్టేసి ఇలా ఐరన్ చేస్తే లైనింగ్కి అటాచ్ అయిపోతుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే నేను చూపిస్తున్నాను చూడండి, నేను కటింగ్ చేస్తున్నాను కదా, సేమ్ ఇలానే ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు ఉంచుకొని విడిచిపెట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ క్యాన్వాస్ కనిపించకుండా ఫినిషింగ్ నీట్గా ఉండాలి కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే దీన్ని చుట్టూ కూడా ఎక్స్ట్రా క్లాత్ పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసుకొని ఇలా క్యాన్వాస్ మీద లై లైనింగ్ని ఫోల్డ్ చేసి చుట్టూ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనండి. స్కాలప్ డిజైన్ స్టిచ్చింగ్ కావాలంటే కనుక ఇంకా చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఎలా కట్ చేసుకోవాలనేది కూడా ప్రతిదీ అయితే క్లియర్గా ఉన్నాయి. ఓకేనా. ఇప్పుడైతే లైనింగ్ మీద మనం నెక్కి three and half inches neck deep పెట్టేసి ఫస్ట్ బోట్ నెక్ కట్ చేస్తాం కదండి, హై నెక్ కటింగ్ చేసుకుంటాం కదా, దానికైతే ఇలా పైపింగ్ వేసుకోవాలి. క్యాన్వాస్ రెడీ చేసింది మిడిల్లో పాట్ నెక్ పెట్టుకుంటాం నెక్ డీప్కి దానికనమాట. ఓకేనా, అర్థమైంది కదా. ఇలా నెక్కి హై నెక్కి పైపింగ్ థ్రెడ్ అటాచ్ చేసేసి దీ ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే blouse original cloth blouse right side పెట్టేసేసి ఇలా రివర్స్లో లైనింగ్ని వేసేసుకోవాలి. పైపింగ్ థ్రెడ్ ఎటువైపు అయితే అటాచ్ చేస్తామో దాన్ని కింద పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా పైపింగ్ థ్రెడ్ అటాచ్ చేసిన దాని మీద స్టిచ్చింగ్ ఉంటుందండి, దాని మీద స్టిచ్ వేసేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. వేరే ఖర్చు ఏం పెట్టి స్టిచ్ చేయ అవసరం లేదు. ఓకేనా, ఇలా కట్ చేసేసుకోవాలి.
కత్తిరితో ఘాట్స్ పెట్టుకోవాలి. ఇది రివర్స్లో వేసుకోవాలి కాబట్టి ఘాట్స్ అయితే పెట్టి కటింగ్ పెట్టాలి. కటింగ్ పెట్టేసి చూడండి చూపిస్తున్న విధంగా ఇలా వేసేసి గోరుతో రఫ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. క్లాత్ అణుగుతుంది. గోరుతో రఫ్ చేయటం వల్ల క్లాత్ కరెక్ట్గా పైన స్టిచ్ పడుతుంది అనమాట. చూడండి, ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఫోల్డింగ్ రాకుండా నీట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే పైపింగ్ పక్కనే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్చింగ్ వేసుకోవాలి, అంటే అటాచ్ చేయాలి. ఇలా లైనింగ్ని అటాచ్ చేసేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక్కొక్కసారి ముడతలు వస్తుందండి. అట్లా రాకుండా చూసుకొని స్టిచ్చింగ్ వేసేసుకోండి. రెండు కలిపి అటాచ్ చేసేసుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, ఇది నేను లాంగ్ అవుతుందని చెప్పి కొద్ది కొద్దిగా ఈజీ ప్రాసెస్ని కటింగ్ చేశానండి. వీడియోస్ స్కిప్ చేశాను. ఇక్కడ లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి మనం స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, నెక్ కూడా ఇక్కడ బ్యాక్ ప్యాటర్న్ స్కాలప్ డిజైన్ని కట్ చేశాను కదా, సే అది కూడా సేమ్ ఇలానే స్టిచ్ వేసేసుకోవాలి. దీనికి ఏమి ప్రజెంట్ ఇప్పుడు అయితే ఫస్ట్ ఫస్ట్ అయితే కనుక మనం దీని క్యాన్వాస్ ఏమీ అటాచ్ చేయలేదు. Only lining and main fabric రెండు కలిపి స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం క్యాన్వాస్ని అటాచ్ చేసి రివర్స్లో వేసుకోవాలి. ఓకేనా? చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా, చాలా ఇది new trending design, scallop design. Back boat నెక్కి ఇలా మిడిల్లోకి వచ్చి నెట్ క్లాత్ వస్తుంది అనమాట. ఓకేనా? చాలా బాగుంటుంది. నీట్గా స్టిచ్ చేసుకోండి. మీరు కూడా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇలా అటాచ్ చేసిన తర్వాత మనం లోపల ఉన్న ఖర్చుని కట్ చేసుకోవాలి. ఈ నెక్ దగ్గర ఓపెన్ లేదండి, ఇది క్లోజింగ్ నెక్. ఓకేనా? అర్థమైంది కదా? ఇలా చుట్టూ కూడా అయితే కట్ చేసేసి దీన్ని మనం లోపలికి ఖర్చు పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. అది ఎలాగనేది మీకు చూపిస్తాను. నీట్గా ఈ స్కాలప్ డిజైన్ని కూడా కట్ చేసుకోండి. నీట్గా ఖర్చు కట్ చేసుకోవాలి. రౌండ్ అనేది మనం కట్ చేసిన రౌండ్ నీట్గా రావాలండి. ఎందుకంటే స్టిచ్ వేసేటప్పుడు పాదం దాని చుట్టూ స్టిచ్చింగ్ వేస్తాం కాబట్టి. మీకు ఇక్కడ నెక్ విడుతూ అర్థమైంది కదా, త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటే నెక్ విడుతూ సరిపోతుంది. ఇంకా ఎక్కువ తీసుకున్నామంటే కనుక సైడ్లు అయితే ఎక్కువ వెళ్ళిపోతుంది.
క్యాన్వాస్ అటాచ్ చేసిన లైనింగ్ని ఇలా చుట్టూ కూడా ఇది లోపల కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా నెక్ చుట్టూ కూడా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ క్యాన్వాస్ క్లాత్ ఉంది కదా, అది అటు ఇటు జరిగిపోతుంది. మనం స్టిచ్ వేసేటప్పుడు అటు ఇటు కదలకుండా ఉండాలి అంటే కనుక మనం ఇలా పిన్నులు అయితే పెట్టేసుకోవాలి. చుట్టూ కూడా ఒక నాలుగైదు పిన్నులు అయితే పెట్టుకోండి. ఇప్పుడు నెక్ చుట్టూ స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నెక్ దగ్గర కొద్దిగా ఎక్కువైతే వచ్చింది క్యాన్వాస్ క్లాత్, కొంచెం ఎక్కువ పెట్టేశాను. కొద్దిగా కట్ చేసుకొని దాన్ని ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసేసుకోవాలండి. అంటే నెక్ పైకి వచ్చింది కొంచెం ఎక్కువ తీయటం వల్ల. నెక్కు ఎంత ఉంది, నెక్ అయితే ఎంత ఉందో క్లాత్ అంత వరకే పెట్టేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇక్కడ పాదం ఖర్చు ఎంత కావాలో అంత పెట్టేసి చుట్టూ కూడా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇక్కడ మెయిన్ మనకి స్కాలప్ డిజైన్ నీట్గా రావాలంటే చూడండి, ఇక్కడ స్టిచ్చింగ్ చూడండి ఒకసారి. ఒకేసారి పైకి తీసుకొచ్చి మళ్ళీ వెంటనే తిప్పేయకుండా పాదాన్ని కొద్ది కొద్దిగా స్టిచ్చింగ్ వేసుకుంటూ పాదం పైకి లేపి స్టిచ్ వేసుకుంటూ ఇలా రౌండ్ అనేది కరువు షేప్ లాగా రావాలి. కరువు షేప్ తీసుకుని అంటే స్కాలప్ని మనం స్టిచ్ వేసుకోవాలి. ఖర్చు మాత్రం కరెక్ట్గా పెట్టి స్టిచ్చింగ్ వేయాలి. అప్పుడే మనకి ఈ స్కాలప్ రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుందండి షేపు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందండి. ఈ విధంగా చుట్టూ కూడా మనం స్టిచ్చింగ్ వేసేసుకొని తర్వాత దీన్ని రివర్స్లో వేసుకోవాలి. దీనిలో కూడా మనం కత్తిరి ఘాట్లు అయితే పెట్టేసేయాలి. చూడండి, కత్తిరితో ఈ మిడిల్లో కట్ చేసుకోవాలి. కటింగ్ చేయకపోతే డిజైన్ తిరగదు, రివర్స్లో వేసినప్పుడు నీట్గా రాదండి. కంపల్సరీగా ఇలా ఘాట్స్ కత్తిరితో అయితే కటింగ్ పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఖచ్చితంగా అయితే మీరు ఈ వీడియో చూస్తే ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో లైక్ చేయండి, లైక్ ఇస్తే నాకు ఎంతో సపోర్టింగ్ ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మనం స్టిచ్ వేసిన తర్వాత దీన్ని ఇలా రివర్స్లో వేసుకోవాలి.
ఇలా స్కాలప్ డిజైన్ని నీట్గా బయటికి తీసుకురావాలండి. సింపుల్గా ఏదైనా స్క్రూ డ్రైవర్తో కానీ హ్యాండ్తో కానీ దాన్ని నీట్గా బయటికి తీసుకురావాలి. తర్వాత మనం అటాచ్ చేసిన క్యాన్వాస్ని ఇలా లోపలికి వేసి ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా చూపిస్తున్న విధంగా దీన్ని అయితే హ్యాండ్తో అటు ఇటు దీన్ని కదిపితే మిడిల్లో ఏదైనా ఫోల్డింగ్ ఉంటే పైన మనం స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయకుండా దీన్ని అయితే ఐరన్ చేసుకుని తర్వాత మళ్ళీ నెట్ అటాచ్ చేయాలి కాబట్టి అటాచ్ చేసేటప్పుడు స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. రెండుసార్లు స్టిచ్చింగ్ ఏమీ వేయవసరం లేదు. చూడండి, ఇలా ఇదిగోండి, ఈ విధంగా మనం ఐరన్ చేస్తే చాలా నీట్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ లేకపోయినప్పటికీ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఐరన్ చేయటం వల్ల నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. పైన డబుల్ స్టిచ్ ఏమి వేయకుండా ఒకేసారి స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదైతే నెట్ క్లాత్ తీసుకొచ్చాను నేనే. దీన్ని మన నేను డబుల్ వేసాను, డబల్ లేయర్ వేసానండి. అంటే సింగిల్ వేస్తే కొంచెం డెలికేట్గా ఉంటుందేమో, తర్వాత చిరిగిపోకుండా ఉంటుందని నేనేం చేశానంటే ఇదిగోండి ఇలా వేయాల్సింది డబల్ ఇలానే వేసాను. డబల్ ఏది పైన స్టిచ్ వేసేసుకోవాలి. నీట్గా చివరికి వచ్చేలాగా వేసుకోండి. సేమ్ ఫస్ట్ స్కాలప్ డిజైన్ ఏ విధంగా అయితే మనం రెడీ చేసామో దాని మీద స్టిచ్చింగ్ వేసేసుకోవాలి చుట్టూ కూడా. అంటే నెట్ మీద అటాచ్ చేయాలి లైనింగ్ బ్లౌజ్ని. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏదైనా డౌట్ ఉంటే ఇంకా మన మన ఛానల్ చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, చూడండి. డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎక్స్ మీకైతే తర్వాత నేను రిప్లై అయితే ఇస్తాను. ఈ విధంగా చుట్టూ స్టిచ్ వేసేసుకోవాలి. ఇట్లా మనం అటు ఇటు జరిపేటప్పుడు ఏదో ఒకటి క్రాస్ వస్తుందండి. లోపల క్లాత్ అయినా లేదంటే పై ఫ్యాబ్రిక్ అయినా క్రాస్ వస్తుంది. చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకొని నీట్గా వేసి స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత లోపల ఖర్చు కట్ చేసుకోవాలి. చూడండి, ముందు వేసిన క్యాన్వాస్ లైనింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ క్లాత్, దాని దాని దగ్గరకు వచ్చేలాగా వేసు కట్ చేసుకోవాలి. ఎందుకని అంటే ఇదిని కింద ఉన్న లైనింగ్ క్లాత్ నెట్ అది రెండు కలిపి మనం ఓవర్లాక్ చేసేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఏమీ స్టిచ్చింగ్ వేయకుండా హెమ్మింగ్ చేయాలంటే హెమ్మింగ్ చేయొచ్చు, లేదంటే అట్లా విడిచిపెట్టేసినా బాగానే ఉంటుంది. ఓవర్లాక్ చేసేస్తే పీస్ రాదు కాబట్టి. ఓకేనా? ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడైతే నడుముకి హెమ్మింగ్ పట్టీ కాకుండా పైపింగ్ అయితే వేస్తున్నాము. పైపింగ్ వేపిస్తున్నానండి. దీనికి పైపింగ్ అండ్ హెమ్మింగ్ రెండు ఉండేలాగా వేసేస్తున్నాను. పైపింగ్ థ్రెడ్ వన్ సైడ్ అయితే పైపింగ్ థ్రెడ్ రెడీ చేసి వన్ సైడు ఫోల్డింగ్ కోసం అయితే ఎక్స్ట్రా క్లాత్ ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ cloth one and half inches అయితే తీసుకుని వన్ సైడు థ్రెడ్ పెట్టేసి పైపింగ్ థ్రెడ్ పెట్టేసి స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత వన్ సైడు ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా నడుముకి అటాచ్ చేసేస్తే ఇక్కడ ఫోల్డింగ్ మీద మళ్ళీ పైన దాన్ని లోపలికి వేసేసి పైన స్టిచ్ వేసేసుకోవాలి. యువతలకు వేసుకోకుండా థ్రెడ్ పక్కన పడేలాగా, పైపింగ్ థ్రెడ్ పక్కన పడేలా వేసుకోండి, నీట్గా ఉంటుంది. తర్వాత లోపల ఉన్న ఖర్చు మనం హెమ్మింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది ఇక్కడ పైన స్టిచ్ వేసేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ అయినా పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ బార్డర్ ఉందని చెప్పి నేను అంచు ఉంది కదా శారీలో అంచు, దాని మీద కనిపించదని చెప్పి పైన స్టిచ్చింగ్ వేసేస్తున్నాను. ప్లెయిన్ క్లాత్ అయితే, ప్లెయిన్ బ్లౌజ్ అయితే కనుక మీరు ఇక్కడ స్టిచ్ వేయకుండా హెమ్మింగ్ పెట్టేసుకుంటే బాగుంటుందండి, నీట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఓన్లీ బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ వరకే మోడల్ అని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. చూడండి, ఇదిగోండి ఫైనల్గా బ్లౌజ్ లుక్ అయితే ఎలా ఉందనేది. ఇదిగోండి, సింపుల్గా, పెద్దగా కాకుండా బ్రాడ్ నెక్ వద్దని చెప్పారు, సింపుల్గా పెట్టేసేయమన్నారు. అందుకని చెప్పి సింపుల్గా నేను కట్ చేశానండి. ఎక్కువ నెక్ విడత తీసుకోలేదు, తక్కువ పెట్టేసి కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.